ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇప్పుడు లోకల్ మీడియాను మాత్రమే కాదు, నేషనల్ మీడియాని, ఇంటర్నేషనల్ మీడియాని కూడా ఆకర్షించాడు. మే సెవెంటీన్త్ అనేది నారా లోకేష్ గారు తన జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన రోజు. ఎందుకంటే భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారితో తన కుటుంబంతో కలిసి రెండున్నర గంటల పాటు గడిపారు. రెండు వేల పద్నాలుగులో సార్వత్రిక ఎన్నికల్లో గెలిచాక మోడీ గారు ప్రధానమంత్రి మొదటిసారి అయ్యారు. పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచాక రెండోసారి, మొన్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గెలిచాక మూడోసారి. ఇప్పటికీ పదకొండు సంవత్సరాలుగా మోడీ గారు ప్రధానిగా ఉన్నారు. కానీ రెండున్నర గంటల పాటు ఏ ప్రాంతీయ పార్టీ నాయకుడికి కానీ, ఏ జాతీయ నాయకుడి కుటుంబానికి కానీ నరేంద్ర మోడీ గారు అంత సమయం కేటాయించలేదు. ఏదో అఫీషియల్ రివ్యూలు, దేశానికి సంబంధించిన, రక్షణకి సంబంధించిన, లేదు పార్లమెంట్లో ప్రవేశపెట్టాల్సినటువంటి బిల్లులు, చట్టాలు, ఇలాంటి విషయాల్లో అఫీషియల్ రివ్యూస్కి మోడీ గారు టైం కేటాయించారు తప్ప ఒక వ్యక్తిని పిలిచి అతని కుటుంబాన్ని కూడా పిలిచి ఇంతసేపు టైం కేటాయించడం అన్నది ఈ పదకొండు సంవత్సరాల్లో మోడీ గారు లేదు. ఇప్పుడు నాకు గుర్తున్నంత వరకు రెండు వేల పదిహేనులో చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక హోదా బదులు ప్రత్యేక ప్యాకేజ్ ఆంధ్రప్రదేశ్కి ఏ రూట్లో ఇవ్వాలి అనే దాని మీద అఫీషియల్ రివ్యూ ఆ రోజు ఆర్థిక శాఖ మంత్రి అరుణ్ జైట్లీ గారు, నీతి ఆయోగ్ చైర్మన్గా ఉన్న వ్యక్తి, వీళ్ళంతా కలిసి మోడీ గారితో కలిసి దాదాపు రెండు గంటల పాటు రివ్యూ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ టైం మోడీ గారితో కలిపిన టైం అది రెండు గంటల పాటు, అది కూడా అఫీషియల్ రివ్యూ. ఇక జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉన్నప్పుడు ఒక గంట పాటు నరేంద్ర మోడీ గారితో భేటీ అయ్యారు, అది హైయెస్ట్ టైం. తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అర్ధ గంట ఇరవై నిమిషాలు, ఒకసారి నలభై నిమిషాలు I think ఆ సబ్జెక్టు కరప్షన్, ఇది ఎక్కువ టైం జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారితో భేటీ కావటం అనేటువంటి. కానీ నారా లోకేష్ గారు కుటుంబంతో కలిసి ఏకంగా రెండున్నర గంటల పాటు మోడీ గారితో గడిపారు. ఇది మనం చాలా కీలకంగా చెప్పుకోవాలి. ఇంకోటి కూడా చాలా కీలకంగా చెప్పాలి, మోడీ గారికి ఒక వ్యక్తికి అపాయింట్మెంట్ ఇస్తున్నారంటే, ఎందుకంటే మోడీ గారు అపాయింట్మెంట్ కోసం ముఖ్యమంత్రులే వెయిటింగ్ చేస్తూ ఉంటారు, బీజేపీకి సంబంధించిన అగ్రనాయకులు వెయిట్ చేస్తూ ఉంటారు, కేంద్ర మంత్రులు కూడా స్పెషల్గా కలవటానికి వెయిట్ చేస్తూ ఉంటారు. అంత ఈజీగా మోడీ గారు అపాయింట్మెంట్ దొరకదు. కానీ ఆయనే పిలిచి మరి మొన్న అమరావతి పునర్నిర్మాణ పనులకు వచ్చి లోకేష్ గారిని కలవాల్సింది ఆయనే చెప్పి పిఎంఓ నుంచి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసి మరి పిలిపించుకొని మాట్లాడారంటే, ఆయన లోకేష్ గారి గురించి ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఆయన కెపాసిటీస్ గురించి, ఆయన నాలెడ్జ్ గురించి, ఆయన పట్టుదల గురించి ఖచ్చితంగా ఎంక్వైరీ చేసిన తర్వాత మాత్రమే, ఆయనకు ఒక మంచి పాజిటివ్ రివ్యూ ఉంటే మాత్రమే ఖచ్చితంగా లోకేష్ గారిని పిలిపించుకొని మాట్లాడటం అనేటువంటిది జరిగింది. కాబట్టి నిజంగా లోకేష్ గారు ఒక నాయకుడిగా అచీవ్ అయ్యారు అంటానికి మోడీ గారితో రెండున్నర గంటల పాటు ఏ ప్రాంతీయ పార్టీ లీడర్కి అవకాశం లేని విధంగా గడపటం నిజంగా లోకేష్ గారు ఒక అచీవ్మెంట్ అని చెప్పాలి. అందులోనూ పర్సనల్గా మీద చేయేసి మరి లోకేష్ గారితో రాజకీయాలు మాట్లాడారు, కుటుంబ విషయాలు మాట్లాడారు, మంచి చెడు అన్ని విషయాలు మాట్లాడారు. ఏకంగా వాళ్ళ దేవాంశ్కి చాక్లెట్స్ పంచారు, బ్రాహ్మణికి తో మాట్లాడారు. సో లోకేష్ గారికి మే సెవెంటీన్త్ అనేది మర్చిపోని రోజు. ఇంతలా మోడీ గారిని లోకేష్ ఎలా అట్రాక్ట్ చేయగలిగారు అనే దాని మీద ఇప్పుడు నేషనల్ మీడియా, ఇంటర్నేషనల్ మీడియా కూడా ఎంక్వైరీ చేస్తూ ఉంది. అంతర్జాతీయ నాయకులు మోడీ గారిని కలవాలనుకుంటారు, జాతీయ నాయకులు మోడీ గారిని కలవాలనుకుంటారు. కానీ ఆయనే పిలిచి రెండున్నర గంటల పాటు గడపటం ఏంటి? ఈ దేశంలో ఏ నాయకుడికి లేని లోకేష్ గారికి అంత ప్రయారిటీ ఇవ్వటం ఏంటి అనే దాని మీద పెద్ద చర్చ నడుస్తూ ఉంది.